Bharat today news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గాగిల్లాపూర్ గ్రామంలోని శ్రీ ధ్యాన నిష్ఠాశ్రమ 66వ వార్షికోత్సవం మరియు శ్రీ దయానందగిరి స్వాముల వారి 104వ జయంతి ఉత్సవాలు గురువారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రతి సంవత్సరం మాఘమాసంలోని పాడ్యమి రోజున 2 రోజుల పాటు ఉత్సవాలను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తుంటారు. గ్రామస్తులతో పాటుగా సుదూర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతారు. ఉదయం సద్గురు స్వామివారి సుప్రభాతం, మేలుకొలుపు, శ్రీ దయానందగిరి స్వామివారి శ్వేత శిలా విగ్రహ పూజ, పతాకావిష్కరణ, బ్రహ్మకలశ స్థాపన, జ్యోతి ప్రజ్వలన, స్వాముల వారి శ్వేతలీల విగ్రహానికి పంచామృత అభిషేకం, అష్టోత్తర శతనామావళి, తీర్థప్రసాద వితరణ జరిగింది. కోరుట్లకు చెందిన శ్రీ జగదీశ్వరానంద స్వామి, గాగిలాపూర్కు చెందిన శుద్ధ బ్రహ్మానందగిరి స్వాముల వారి చేత స్తోత్ర మంజరి, ఉపనిషత్తు సామూహిక పారాయణం చేశారు. అనంతరం అన్నదాన వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ధ్యాన నిష్ఠాశ్రమ కమిటీ అధ్యక్షులు అన్నాడి శ్రీనివాసరెడ్డి, అన్నాడి రామరెడ్డి, అరకంతం మల్లారెడ్డి, పులి శ్రీనివాస్, కాసం వెంకటేష్, అన్నాడి తిరుపతి రెడ్డి, బద్దం భగవాన్ రెడ్డి, ఆరెడ్డి, బద్దం శ్రీనివాసరెడ్డి, పలువురు భక్తులు పాల్గొన్నారు.
లోని శ్రీ దయానందగిరి స్వాముల వారి 104వ జయంతి ఉత్సవం మరియు శ్రీ ధ్యాననిష్టాశ్రమం 66వ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు ఉదయం స్వామివారి శ్వేతశిలా విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చేయడం జరిగింది. పూజలు పారాయణాలు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించడం జరిగింది. తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మాఘపాడ్యమి రోజున ప్రతి సంవత్సరం నిర్వహించే వేడుక. వీటి కార్యక్రమానికి స్థానికులే కాకుండా సుదూర ప్రాంతాల నుండి ఆంధ్ర, మహారాష్ట్ర, ఆదిలాబాద్ ఇటువంటి ప్రాంతాల నుండి కానీ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనడం జరిగింది.
సౌమ్య బుద్ధి అన్నమాట. అంటే స్వామీజీ ఇప్పుడు మందిరానికి ఏమి ఒక జ్యోతి అన్నమాట. ఇంట్లో భార్య లేకపోతే ఎలా ఉంటుంది ఇల్లు? చీకటి, ఏం లాభం లేదు. పగలు చీకటి లేదు, రాత్రి చీకటే, దుమ్ము దుమ్ము ధూళి ధూళి, ముగ్గులేదే లేదు, అలంకారం ఉండదు దానికి. అవునా? భర్త 4 రోజులు లేకుండా ఏం కాదు, 15 రోజులు వెళ్ళినా అట్లే వస్తుంటుంది ఇల్లు. అవునా? మరి లేని కొత్త చిన్న కనబడ్డా మరి అదంతా బయటకు కనబడదన్నమాట. ఏం తిండి ఇట్టుందంటే మా భార్య లేదు ఏం లేదు అంటారు. అవునా? ఊరికే నిద్ర చేస్తారు. అట్లే నిత్యోత్సవైన మందిరం, ఒక మందిరం, ఒక మఠం, అవన్నీ ప్రకాశించాలి అంటే మరి ఒక జ్యోతి ఉండాలి. ఏమి అట్లే స్వామీజీ మరి వారి చేతనైనా చేత కాకుండా ఏకంగా ఒక్కరుగా అయినా వంట చేసుకొని అయినా కానీ ఇక్కడ మరి ఉండగలిగారు. మరి మీరంతా గృహస్థులు సంపూర్ణంగా ఆశ్రమించి అంటే.